హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో డిజిటల్ ప్రింటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య ఎన్నికలు అనంతరం సమావేశం విశాఖ డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జరిగాయి. కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున విశాఖ నగరంలో ఉన్నటువంటి డిజిటల్ ప్రింటర్స్ అసోసియేషన్ సభ్యులు, నిర్వాహకులు పాల్గొన్నారు. అనంతరం 2025, 2027 ఎన్నికలకు సంబంధించి ఓటర్ల సభ్యులు స్వచ్ఛంద ఎన్నికల్లో పాల్గొన్నారు. ఎన్నికలకు సంబంధించి అధ్యక్షుడిగా మేడిశెట్టి సురేష్ బాబు, కార్యదర్శి ముల్లేటి లక్ష్మణరావు, ఉపాధ్యక్షుడిగా విజయ్ కుమార్, కోశాధికారిగా కూర్మా నరసింహారావు, జాయింట్ సెక్రటరీ ధరణ్ ఇమ్మంది నియమితులయ్యారు. ఈ సందర్భంగా నియమితులైన వారికి సభ్యులు ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఇక్కడ డాబా గార్డెన్స్ లక్ష్మణ్ డిజిటల్ సైన్స్. మాది ఏంటంటే ఫ్లెక్స్ ప్రింటింగ్ అసోసియేషన్ అనేది ఒకటి కొత్తగా ఏర్పాటు చేసాం. అంటే కొత్తదంటే పాతగా ఉన్నదేనండి. 2016లోని దీన్ని రిజిస్ట్రేషన్ చేసాము. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. సమావేశం ఏర్పాటు చేసి ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్లెక్స్ అన్నది ఏంటంటే ప్రతి దానికి కూడా ఈ బర్త్డేలకు కానీ, అలాగే పెళ్ళిళ్ళకి కానీ, అలాగే పబ్లిసిటీ, ఎటువంటి షాపులకైనా పబ్లిసిటీ కావాలంటే ఈ ఫ్లెక్స్ అన్నది మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. మేము అసోసియేషన్ అన్నది ఏర్పాటు చేసుకున్నది దేని గురించి అంటే, లాస్ట్ ఇయర్ అంటే బిఫోర్ ఉన్న గవర్నమెంట్ బ్యాన్ అన్నది చెప్పడం జరిగింది. దానికి మేము నో అని, అంటే దానికి అనుకూలంగా మాదేమో కలిసిపోయే ప్రభావం ఉన్నదేనండి ఫ్లెక్స్ అన్నది మేము చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఒక టైం అంటూ ఇచ్చి మళ్ళీ చేసుకోండి అనడం జరిగింది. అలాగే మేము ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నది దేని గురించి అంటే, ఒక కలిసికట్టుగా అందరం కూడా ఉండి మంచి స్వభావంతో, అలాగే ఏవైనా కార్యక్రమాలు చేయాలంటే అసోసియేషన్ ద్వారా మేము మంచి కార్యక్రమాలు తలపెడతామనేసి దీని మూలంగా మేము తెలియజేయడం జరుగుతుందండి. అలాగే మా ప్రెసిడెంటు బాబురావు గారిని మాట్లాడమని కోరుకుంటున్నాం.
Okay sir, thank you.
నా పేరు మేడిశెట్టి సురేష్ బాబు అండి. నా ఫర్మ్ నేమ్ గోల్డెన్ డిజిటల్స్, ద్వారకా నగర్. ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నిక జరిగిందండి. అందులో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఇక జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా మేము చాలా చక్కగా చేయదలుచుకున్నాం. మా సభ్యులందరికీ కూడా మంచి వెల్ఫేర్ ఇద్దామని ఆలోచిస్తున్నాం. అలాగే గవర్నమెంట్ నుంచి కానీ ఏవైనా ఏ బెనిఫిట్స్ రావాలన్నా కూడా దానికి అనుగుణంగా మేము పనిచేయదలుచుకున్నాం. అలాగే నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకున్న మా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాబోయే రోజుల్లోని మంచి వెల్ఫేర్ అంటే లైక్ ఒక ఇన్సూరెన్స్ కానివ్వండి, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా మేము వెంటనే వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉండి వాళ్ళందరూ కూడా మంచి వెల్ఫేర్ అని మా సొసైటీ తరఫున, మా యూనియన్ తరఫున వాళ్ళందరికీ కూడా చక్కగా మంచి సర్వీస్ ఇవ్వాలని మేమందరం భావిస్తున్నాం. అలాగే మా కార్యవర్గం కూడా మంచి కార్యవర్గం, వాళ్ళందరి సపోర్ట్తో మేము ముందుకెళ్తాం. అలాగే మా పాత బాడీని కూడా మేము వినియోగించుకుంటూ మంచి మంచి కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. Thank you అండి, thank you very much.